ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినరవేమ అని ఒక పద్యం ఉంటుంది. ఇంకొకటి, కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ వెనకటి గుణమేలా మాను మహిళ సుమతి అని ఇంకొక పద్యం ఉంటుంది. ఇప్పుడు పద్యాలు ఎందుకు చెప్పినా అంటే ఒకసారి ఈ మాటలు వినుర్రి.
తూ అని పాపాన వాడు పోతాడు పోని, మనం మంచి పని చేయాలి. దేవుడు శిక్ష ఇచ్చిండు. నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు, నడువిరిగింది, ఇంక ఇంతకంటే పెద్ద శిక్ష. నేను జైలు వేసినా అయ్యేదేం లేదు. నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్ల పడి మక్కెలు ఇరిగి మూలకు పడ్డాడు. నువ్వు కాదు కదా, నడువుకు రాయి కట్టుకొని ఆడ ఉన్న మల్లన్న సాగర్లో దుంకి చచ్చిపోతావు. మల్లన్న సాగర్ కాకపోతే రంగనాయక సాగర్లో మెడకు తాడేసుకొని ఊరేసుకొని చచ్చిపోతావు చంద్రశేఖర్ రావు గారు. నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? పేడమూతి బోడిలింగం, నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నీవెంత, నీ స్థాయి ఎంత? నువ్వు కాదు మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏటికి రావాలనో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా. నీ అవ్వ లాగులో తొండలు ఇచ్చి కొడతా బిడ్డ నేను అనుకుంటున్నావేమో. నా సంగతి ఇంకా తెలియదు. మీ నాయనని అడిగి ఇంటికి పోయి చెప్తాడు. ఏ అమెరికాలో బాత్రూమ్లు అడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే, నేనేదో మంచుకుంటుండే పోని అవల పోరుడు గాలికి తిరిగేటోడి గాలికి అంత నాకెందుకని.
ఇవెవరు? మన ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి ఆనిముత్యాలు, ముఖ్యమంత్రి గారి నోట్లోకి వెళ్ళి వచ్చినటువంటి ఆనిముత్యాలు. kcrను ktrను ఏ స్థాయిలో తిట్టిండో చూసినాం. సరే, రాజకీయాలు అన్నాక తిట్టుకుంటారు, మామూలుగా రాజకీయ విమర్శలు ఉంటాయి, రెగ్యులర్గా ఆరోపణలు ప్రత్యారోపణలు రాజకీయాల్లో కామన్. వీళ్ళు వాళ్ళని తిడతారు, వాళ్ళు వీళ్ళని తిడతారు. కానీ మన ముఖ్యమంత్రి మాటలు బజార్ రోడ్ మాట్లాడేదానికంటే అధ్వానం ఉంది. బజార్లో తాగుబోతులు తిరుగుతా తాగుతా తిరుగుతా తిట్టుకుంటారు చూడండి అవారగాళ్ళు, అంతకంటే దారుణంగా తయారైన మాటలు. నీ అవ్వ ఆట ktrను, నీ అవ్వ ఆట, kcrకు లాగుల తొండలేస్తాడట, చీరి చింతకు కడతాడట, చింత చెట్టుకి ఎలాడేస్తాడట. అరే ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనావి? ఆయన పాపం ఇంకా ముఖ్యమంత్రి అయిన పాత్రలోకి వచ్చినా ఇంకా ఫీల్ అయితే లేనట్టున్నాడు ఆయన ఇన్నర్గా. ఇంకేదో ప్రతిపక్షంలో ఉన్నా ఇంకేదో అభద్రత భావంలో ఉండి మాట్లాడుతున్నట్టున్నాడు. kcr వచ్చి మొన్న ఏమన్నాడు, ఈయన ఇవాళ ఏం మాట్లాడాడు? kcr మొన్న వచ్చి తోలు తీస్తా అన్నాడు. దేనికి తోలు తీస్తా అన్నాడు? స్కీములు చక్కగా అమలైతలేవు, ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు వస్తలేవు, నీళ్ళు వస్తలేవు, అన్న ఆగమాగం చేస్తా ఉన్నారు, కాంగ్రెస్ వల్ల తోలు తీస్తా అన్నాడు kcr.
మాకు రెండు బాధ్యతల్ని, ఒకటి telangana తెచ్చిన పార్టీగా, రెండవది ప్రధాన ప్రతిపక్షంగా కూడా కంపల్సరీ మా డ్యూటీ మేము చేయాలి. అందుకోసం గాను వీళ్ళు ఏదో తమాషకు మేము అదొకటి ఇదొకటి అడ్డం పొడుగు మాట్లాడి, కిరికిరి మాటలు మాట్లాడి, ఈ కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిగా.
ఈ ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ. ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, అడుగు అడుగున చెక్ చేస్తాం, ప్రతి విషయంలో చెక్ చేస్తాం. Sufficient time we have given. మేము తొందరపడి మేము ఎందుకు కనేరి అయ్యి మా ప్రభుత్వం పోయింది వీళ్ళు వచ్చిండ్రు అనేటువంటి ఒక పిచ్చి పిచ్చి అయ్యి అట్లా మేము చేయలే, అటువంటి వాటికి పోలే. ఇష్యూల మీద పోరాడుతున్నాం, ఒకే ఫీజు రియంబర్స్ మీద పోరాడుతున్నాం, ఇంకోటి పోరాడుతున్నాం, ఇంకోటి పోరాడుతున్నాం, రకరకాల భూదందాల మీద, దోపిడీ మీద, లగచర్ల మీద, గిగచర్ల మీద పోరాడుతున్నాం. పార్టీ కొట్లాడుతున్నది, తప్పకుండా తప్పదు కాబట్టి కొట్లాడుతాం. ఇప్పుడు మొత్తం మొదటికే ముప్పచ్చే పరిస్థితి ఉంది. అటు గోదావరి మీద అరాకిరి చేసి చంద్రబాబు నాయుడు, ఏపీ ప్రభుత్వం నల్లమల సాగరు, ఈ సాగరు, ఆ సాగరు, అటు గోదావరి దోపిడీ జరుగుతూ ఉంటే దాని మీద సప్పులు లేదు. ఇటు కృష్ణలో ఇంత ఘోరంగా పాలమూరు ఎత్తిపోతల మీద దీని మీద సప్పులు లేదు. మరి ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయడానికి ఉన్నట్టు, ఏం జరుగుతున్నట్టు రాష్ట్రంలో? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేనే స్వయంగా రంగంలో దిగాలనుకున్నా, దిగినాం.
ఇవాళ revanth reddy వచ్చి అంటాడు, నా తోలు తీసినట్ట, నువ్వు నా తోలు తీస్తావా? నీ తోలు తీసుడు కాదు, చీరి చింత గట్టి చింతమడకలు ఏలాడేస్తా అంటాడు.
తోలు తీసుడు కాదు, నిన్ను చీరి చింత కట్టి చింతమడకల ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా.
ఇక ఆ రోజు kcr కూడా ఆ రోజు చెప్పింది అదే, నా సావు కోరుతున్నాడు, నా సావు కోరడమేనా నువ్వు telangana కు అభివృద్ధి చేసేది? నువ్వు చేయాల్సింది అది కాదు కదా, నా చావు కాదు కోరాల్సింది, నువ్వు రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి చేయాలి, రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి, నాకంటే మంచి పనులు చేసి చూపెట్టాలి అని చెప్పి kcr ఆ రోజు చెప్పిండు. కానీ వాళ్ళ revanth reddy ఏం చేసిండు, వచ్చి మళ్ళీ సేమ్ దండకం అందుకున్నాడు. అవే తిట్లు, అవే శాపనార్థాలు. నేను మొన్న వీడియోలో కూడా చెప్పిన, నెక్స్ట్ అంతా ఇవే తిట్లు శాపనార్థాల కథ నడుస్తుంది, అసెంబ్లీలో కూడా అదే ఉంటుంది అని చెప్పిన. సేమ్ ఇవాళ ముఖ్యమంత్రి గారు బయటికి వస్తా అని అదే దండకం అందుకున్నారు. కొడంగల్ పోయి కొడంగల్ గడ్డ మీద నిలబడి అలి మాటలు మాట్లాడుతారు. థూ వాని పాపాన వాడు పోతాడని వదిలిపెట్టిన kcrను. ఆయన వయసు ఏంది, నీ వయసు ఏంది? ఆయన మాట్లాడిన మాటలు ఏంటి, ఆ రోజు ఆయన సందర్భం మాట్లాడిన సందర్భం ఏంటిది, మీరు మాట్లాడుతున్న సందర్భం ఏంటి? మల్లన్న సాగర్లో దునికి చచ్చిపోతావు, కొండపోచమ్మ సాగర్లో దునికి చచ్చిపోతావు, ఇవే మాట్లాడాల్సిన మాటలు ముఖ్యమంత్రి. మొత్తం ఇవే మెజారిటీ ఆఫ్ స్పీచ్ అంతా కూడా ఇదే నడిచింది కథ. ఇటు ఈయనను తిట్టా, అటు కేటీఆర్ను తిట్టా. నీకు అందుకు కాదు కదా పదవి ఇచ్చింది. మొన్న kcr వచ్చి చెప్పింది కూడా అదే ప్రెస్ మీట్లో. పాపం ఈయన కరెక్ట్ అర్థం కాలేదు, మరి ఆ ఆవేశంలో అతి దాంట్లో ఇంకో రకంగా అర్థమైనట్టుంది. నువ్వు తిట్టడం కాదురా బాబు చేయాల్సిన పని, నువ్వు సంక్షేమం గురించి మాట్లాడాలి, అభివృద్ధి గురించి మాట్లాడాలి, ఆంధ్రలో ఎత్తుకపోతున్న నీళ్ళ గురించి మాట్లాడాలి, వాటిని తీసుకురావాలి రాష్ట్రానికి అని చెప్పి kcr మాట్లాడిండు ఆ రోజు. telangana కు రావాల్సిన అన్ని రావట్లేదు, ఆదాయం పడిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది, భూముల ధరలు తగ్గిపోయినాయి, వీటన్నిటి గురించి ఎందుకు ప్రభుత్వం ఆలోచిస్తలేదు, అప్పులు ఎక్కువ తెస్తా ఉన్నారు, అయినా కూడా ప్రజలకు అన్ని ఎందుకు అందుతలేవు, వీటన్నిటి గురించి మాట్లాడుకుంటా ఆయన తోలు తీస్తాను కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు మాట్లాడాడు.
సరే, ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, పెద్ద మనిషి ఆయన, సరే రెండు మాటలు తూలిండు అనుకుందాం. కానీ మీరు ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నారు, ఒక గౌరవప్రదమైనటువంటి పోస్ట్ ముఖ్యమంత్రి అనేది. ముఖ్యమంత్రి అంటే మీరు మీ revanth reddy అనే పేరుకు కాదు, ఇప్పుడు ముఖ్యమంత్రి అనే పదవి ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పని చేసినాడు ముఖ్యమంత్రి అనే సీటుకు వస్తుంది. telangana ముఖ్యమంత్రి చేసిండు అంటారు, telangana ముఖ్యమంత్రి మాట్లాడిండు అంటారు. కానీ మరి మీరు అవన్నీ మర్చిపోయారు. మర్చిపోయి ఎప్పుడునో మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటున్నారో ఇంకెక్కడ అనుకుంటున్నారో కానీ మళ్ళీ అవే ప్రేలాపనలు, అవే తిట్లు, అవే శాపనార్థాలు. ఇవి కాదు telangana కు కావాల్సింది. ఆయన వచ్చి 4 తిట్టిండు కావచ్చు, మీరు ఇలా 40 తిట్టారు, రేపు వాళ్ళు ఇంకో 40 తిడతారు, మీరు ఎల్లుండి 80 తిడతారు. ఇవే నడుస్తుంది ఇక మీ ఇద్దరి మధ్యలో, వీళ్ళు తిట్టా వాళ్ళు తిట్టా. మరి ప్రజలను ఒకటి పట్టించుకోవాలి, ప్రజలకు సంక్షేమం ఒకటి చేయాలి. నువ్వు ప్రజలకి అందియట్లేదు, ఇబ్బంది అవుతుంది, సమస్యలు ఉన్నాయని చెప్పి ఆయన మొన్న మాట్లాడిపోయాడు. మరి మాట్లాడిపోయినప్పుడు నువ్వు వాటిని కదా అడ్రస్ చేయాలి, వాటికి సమాధానం చెప్పాలి. పాలమూరు రంగారెడ్డి దగ్గర ఎంతవరకు పని జరిగింది, వీళ్ళు ఎన్ని నిధులు ఇచ్చిర్రు, ఎక్కడ ఆగిపోయింది, గతంలో కాంగ్రెస్ ఎక్కడ దాకా పనిచేసి వదిలిపెట్టింది, ఎందుకు పాలమూరుకు నీళ్ళు రాలేదు, దశాబ్దాల పాటు కాంగ్రెస్ పాలించినప్పుడు ఎందుకు నీళ్ళు రాలేదు, 10 ఏళ్ల పాలనలో ఎట్లా ఎంతవరకు పాలమూరు రంగారెడ్డి పనులు అయినాయి, 80% పనులు అయినా మీరు 2 ఏళ్ళుగా ఎందుకు పక్కన పెట్టారు? ఇవి కదా మీరు మాట్లాడాల్సినవి. రైతులకు యూరియా ఎందుకు దొరకలేదు, యూరియా లైన్లు ఎందుకు వచ్చినాయి, చెప్పుల లైన్లు ఎందుకు వచ్చినాయి, పాస్బుక్ల లైన్లు ఎందుకు వచ్చినాయి, రైతులు మళ్ళీ ఎందుకు ఇబ్బంది పడతారు? దానిలో మళ్ళీ ఇంకా కొత్తగా మొబైల్ యాప్ అని తీసుకొచ్చి యూరియా కోసం అసలు కీప్యాడ్ ఫోన్లు కూడా వాడరు చాలామంది రైతులు గ్రామీణ ప్రాంతాల్లో. అట్లాంటి రైతుకు నువ్వు మొబైల్లో యాప్ వేసుకోవాలి, బుక్ చేసుకోవాలంటే రైతులు ఎట్లా బుక్ చేసుకుంటారు? సో వీటికి నువ్వు సమాధానం చెప్పాలి. రియల్ ఎస్టేట్ ఎందుకు పడిపోయింది, భూముల ధరలు ఎందుకు పడిపోయినాయి telangana లో, ఎందుకు రాష్ట్రానికి ఆదాయం వస్తలేదు, ఎందుకు రాష్ట్రం బదనాం అవుతుంది, ల్యాండ్ ఆర్డర్ బదనాం అవుతుంది, వీటికి మీరు సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రిగా ఉండి. ప్రతిపక్షంలో వాళ్ళు తిట్టురాని మీరు కూడా తిడితే మరి వాళ్ళకి మీకు ఎక్కడుంది తేడా, ఎక్కడుంది వాళ్ళకి మీకు? ఆయన తిట్టా మీరు తిట్టా మీరు తిట్టా ఆయన తిట్టా, ఇదే చేయండి. ఇంకా రాష్ట్రంలో 2 ఏళ్ల నుంచి అదే నడుస్తూ ఉన్నది. ఆయన వచ్చి 2 ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోతాడు, మీరు తర్వాత తిట్ల దండకం అందుకుంటారు. నెక్స్ట్ అసెంబ్లీ అవుతుంది, మళ్ళీ అందులో తిట్ల దండకం. ఇది అయిపోయే లోపల ఒక కేసు వచ్చి పడుతుంది, ఆ కేసు వ్యవస్థ నడిచే లోపల మళ్ళీ అసెంబ్లీ సెషన్ వస్తుంది, సేమ్ మళ్ళీ తిట్లు, మళ్ళీ కేసు, మళ్ళీ తిట్లు, అటు ఇటన 3 ఏళ్ల పది ఇంకా మిగిలిన 3 ఏళ్ల పదవి కాలం కూడా అయిపోతుంది. మరి ప్రజలకు ఏం ఒరిగినట్టు, మీరు ప్రజలకు ఏం మార్పు తీసుకొచ్చినట్టు? మార్పు మార్పు అని చెప్పి వచ్చారు, మరి ఏ మార్పు ఏం చూపెట్టిర్రు? తిట్లేనా మార్పు? మీరు ఇట్లా తిట్టు, బూతులు తిట్టుడు, నీ అవ్వ అని తిట్టుడు, నీ అయ్యా అని తిట్టుడు, ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇదేనా మీ ఏమంటారు మీ గౌరవం, మీ పద్ధతి ఇదేనా? అది కూడా మీరు ఉండి మాట్లాడింది. అలా సర్పంచులు, కొత్తగా ఎన్నికైన సర్పంచులకు సన్మాన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి. అంటే కొత్తగా సర్పంచ్లు అయిన వాళ్ళందరికీ చెప్తున్నానంటే ఆయన వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, సర్పంచ్లు అయిన వాళ్ళకు మీరు కూడా ఇట్లనే తిట్టాలి, మీరు కూడా ఇవే తిట్లు నేర్చుకోవాలి, రాజకీయం అంటే తిట్లే అని వాళ్ళే చెప్తున్నాడు ముఖ్యమంత్రి.
సర్పంచ్లకు తిట్లు నేర్పిస్తున్నాడు. ఇగో ఇట్లా తిట్టాలి మీరు, రేపటి నుంచి kcrనా ఇంకోవలనా మీ పక్క పంటున్న అపోజిషన్ లీడర్నా మీరు ఇట్లనే తిట్టుర్రి బూతులు, నీ అవ్వ నీ అయ్యా ఇక ఇవే మీకు నోటికి ఏది వస్తే అదే తిట్టుకుంటా పోండి అని చెప్పి ముఖ్యమంత్రి గారి వాళ్ళ కొడంగల్లో సభ పెట్టి మరి రాష్ట్రంలో ఉన్న అందరు సర్పంచ్లకు నేర్పించారు అన్నట్టు. ముఖ్యమంత్రి అన్నప్పుడు కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేయాలి, డిగ్నిటీ ఉండాలి. ఆయన చేసిన క్వశ్చన్లకి మీరు ఆన్సర్ చెప్పాలి. కృష్ణా జిల్లాలో వాటాల సంగతి ఏంది, ఎందుకు తక్కువ వాటా ఒప్పుకున్నారు, దానికి చెప్పాలి సమాధానం. అది లేదు. ఎంతసేపు తిట్లు, నువ్వు చేస్తావు, కాలు ఇరిగింది, నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు నీకు శాపనార్థం తలిగి నడుము ఇరిగిపోయింది. అరే కనీసం ఒక మనిషికి ఉండాల్సిన లక్షణాలు కూడా లేకుండా ఏం చిల్లర మాటలు ఇవన్నీ. సీఎం పదవికి ఉన్న పరువు పోతుంది, సీఎం పదవికి ఉన్న డిగ్నిటీ పోతుంది. గతంలో kcr కొన్ని ఇట్లా ఇంత దారుణం కాకుండా కొన్ని ఆయన కూడా మాటలు మాట్లాడేది, ఇట్లాంటి సన్నాసి దరిద్రుడు ఇట్లాంటివి వాడేది. వాడినప్పుడే మీరు kcr బూతులు మాట్లాడతాడు, వాడట్లా ఇట్లా రండా గిండా అని మాట్లాడారు. మరి ఇప్పుడు మీరు వచ్చి అంతకు పదింతలు మాట్లాడుతున్నారు, మరి మిమ్మల్ని ఏమనాలి? ఇప్పుడు మీరు అంతకు పదింతలు కదా మాట్లాడేది. ఈ బూతులు పిల్లలు కూడా చూస్తారు టీవీలలో, ఇళ్లలో టీవీలు నడుస్తూ ఉంటాయి, లైవ్లు పెడతారు, లేకుంటే మీరు మాట్లాడిన మీ మీడియా అంతా రుద్దుతూ ఉంటుంది 4 రోజులు 10 రోజులు ఇవే తిట్లు తిరుగుతూ ఉంటాయి మీడియాలో, సోషల్ మీడియాలో అంతా ఇవే నడుస్తాయి వీడియోలు. పిల్లలు నేర్చుకుంటారు, చిన్న పిల్లలు, ఇళ్లలో ఉన్నటువంటి చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఇవి వింటారు. మీ సర్పంచ్లే కాదు, ఆ పిల్లలు కూడా వినే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. వాళ్ళు కూడా స్కూల్కి పోయి వాళ్ళు కూడా ఇట్లే మాట్లాడతారు పక్కన తోటి. మీరు మాట్లాడిన బూతులే, మీరు చెప్పిన ఈ మాటలన్నీ వాడు పోయి స్కూల్లో తోటి పిల్లలతోటి మాట్లాడతారు. అందుకే మీరు మాట్లాడే ప్రతిసారి ముఖ్యమంత్రి అనేది గుర్తుపెట్టుకొని మాట్లాడు. ఏదో బజార్ రౌడీ ఆకు రౌడీలా కాకుండా, ఏదో గల్లీలో తిరిగేటోళ్ళగా కాకుండా ముఖ్యమంత్రి అనే డిగ్నిటీ గుర్తుపెట్టుకొని మాట్లాడు. మేము సంక్షేమం చేస్తాం, ప్రజాపాలన చేస్తాం, ప్రజాపాలనలో ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసిన తప్పేందో లెక్కలు పెట్టుర్రు. వాళ్ళు తప్పు చేసిరు అంటారు కదా, మరి ఇవి కాదు లెక్కలు ఇవి అని చెప్పి మీరు కరెక్ట్ లెక్కలు బయట పెట్టారు. ఇవి లేవు. వాళ్ళు తిట్టా, వాళ్ళు 2 తిడితే మీరు 10 తిట్టాలి, వాళ్ళు 10 తిడితే మీరు 100 తిట్టాలి. అందులో ఇంకా మీరు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఇటువంటి ఆనిముత్యాలు వదులుతా ఉన్నారు. సబ్జెక్టు మీద మాట్లాడండి, సబ్జెక్ట్ చెప్పండి. వాళ్ళు చేసిన తప్పేందో లెక్కలు పెట్టుర్రి. వాళ్ళు ఇన్ని వేల కోట్ల లక్షల కోట్లు అప్పు చేసిర్రు అన్నారు, కాగ్ లెక్కలు వేరే చెప్తున్నాయి. మరి మీరు చెప్పే లెక్కలు వేరున్నాయి, కాగ్ చెప్పే లెక్కలు వేరున్నాయి. మరి ఎవరి లెక్కలు నమ్మాలి? వాటి గుట్టేంది, వాటి వాస్తవం ఏంది మీరు బయట పెట్టాలి. ఈ లెక్కలు కదా బయట పెట్టినప్పుడు, వాస్తవాలు బయట పెట్టినప్పుడు వాటి మీద చర్చ జరిగితే తప్పు ఎవరు ఒప్పువరు అని తెలుస్తుంది. అది లేదు, గివే మీరు బూతులు మాట్లాడ వాళ్ళు మాట్లాడ ఇదే సినిమా నడిపిస్తూ ఉన్నారు. ప్రజలకు కావాల్సింది బూతులు కాదు, ప్రజలకు సంక్షేమం కావాలి, ప్రజలకు రోడ్లు కావాలి, ప్రజలకు విద్య కావాలి, వైద్యం కావాలి. గురుకులాల్లో పిల్లలు చనిపోతూ ఉన్నారు, గురుకుల స్కూళ్ళలో కరెక్ట్ టీచర్లు లేక మాకు చదువు చెప్పేటోళ్ళు లేరు, అర్థమైతలేదు మాకని పిల్లలు రోడ్లకి ధర్నాలు చేస్తున్నారు. ఇవి కదా మౌలిక వసతులు కావాలి కదా, పిల్లలకు టాయిలెట్లు లేవు స్కూళ్ళలో. వీటి మీద కదా మాట్లాడాల్సింది. ఏం మాట్లాడుతున్నాం మనం? kcr నడుము ఇరిగితే, kcr కాలు ఇరిగితే, kcr నల్లమల్ల ఇది మల్లన్న సాగర్లో దునికితే, కొండపోచమ్మ సాగర్లో దునికితే ఏమొస్తుంది రాష్ట్రానికి?
మీ కోపం మిమ్మల్ని జైలుకు పంపించారు, మిమ్మల్ని ఓటుకు నోటు కేసులో రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారని మీ కోపం తీరుతుంది కావచ్చు, కానీ రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏంటిది? ఆ రోజు మీరు తప్పు చేసిరని వాళ్ళు లోపలేసిర్రు, వాళ్ళు తప్పు చేస్తే మీరు కూడా లోపలేయర్రి. లోపలేసి రాష్ట్ర ప్రజల సంపద ఎవరు దుర్వినియోగం చేసిరు వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. అంతేగాని ఈ డ్రామాలాడి నువ్వు నేను తిడతా నువ్వు తిట్టు ఈ తిట్ల దండకం పెట్టుకొని రాష్ట్రానికి ఉపయోగం లేదు ఈ మాటలతో. టైంపాస్ అవుతుంది, టీవీలకు టీఆర్పీ రేటింగ్లు పెరుగుతాయి, యూట్యూబ్ ఛానళ్ళలో వ్యూస్ వస్తాయి తప్పితే రాష్ట్ర ప్రజలకు నయా పైసా ఉపయోగం లేదు మీరు చేసే పనుల వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల. రేపటి రోజున అసెంబ్లీలో కూడా ఇదే నడుస్తుంది కథ. ఇప్పుడు ఏదైతే ఇలా తిట్ల దండకం స్టార్ట్ అయిందో రేపు అసెంబ్లీలో కూడా అదే నడుస్తుంది. దయచేసి మీ పిల్లలను టీవీలకు యూట్యూబ్లకు కొద్ది రోజులు దూరం పెట్టుర్రి. ఈ దరిద్ర భాష అంతా కూడా వాళ్ళు వింటారు, వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళని కొంత ఈ న్యూస్ వైపు రాకుండా వాళ్ళకి చూపిస్తే కార్టూన్లు అవి ఇవి పెట్టి వదిలేసేయండి, కానీ న్యూస్ వైపు కొద్ది రోజులు అసలే రానియకండి. ఎందుకంటే ఇలా బూతుల దండకం నడుస్తుంది, దాని మీద మేము వార్తలు చెప్పక కూడా తప్పదు కొద్ది రోజులు. ఈ కథలన్నీ కూడా మేము కూడా చెప్పక తప్పదు. కాబట్టి మీరు కొంచెం పిల్లల్ని దూరం పెట్టి చూడరు, మీకు అర్థం కావాలి కాబట్టి మీరు చూడాలి. పిల్లల్ని పక్కన పెట్టుకొని చూడకండి, వాళ్ళు చెడిపోతారట్టుగా వాళ్ళు ఈ బూతులు నేర్చుకుంటారు. కాబట్టి ఈ జాగ్రత్త ఒకటి పాటించండి. Thank you.